తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామదేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ప్రథమ వార్షికోత్సవం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామదేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ప్రథమ వార్షికోత్సవం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో గ్రామానికి చెందిన మహిళా భక్తులు కలశాలతో జమ్మిచెట్టు సెంటర్లోని దుర్గాదేవి ఆలయం నుండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన అమ్మవారి అభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తరలివచ్చిన గ్రామ ఆడపడుచులు కోడళ్లకు అమ్మవారి పసుపు, కుంకుమ, జాకెట్లను అందజేశారు. అనంతరం భారీ స్థాయిలో అన్న సమారాధనను నిర్వహించారు. భక్తులు పాల్గొని అమ్మవారి దివ్య ప్రసాదం స్వీకరించి దివ్యమైన ఆశీస్సులను పొందారు.
నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాధనాయై నమః. పద్మిన్యై నమః. యై నమః. ఓం ప్రసాద్ ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం దేవ్యై నమః.
చెప్తానులే అమ్మా, నేను చెప్తానులే, కంగారు పడకు. నేను చెప్తాను.
ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాధనాయై నమః. పద్మిన్యై నమః. యై నమః. ఓం ప్రసాద్ ఓం చంద్రాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః.